హాయ్ అండి. ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నాను. అంటే ఇది నా సొంత అభిప్రాయం కాదు. గురుదేవులు రామకృష్ణ పరమహంసుల వారి గురించి తెలుసు కదండి మీకు అందరికీ. అయితే ఆయన చెప్పిన విషయం, ఆయన పుస్తకాల్లో నేను చదివిన విషయం. ఇప్పుడు మన ఇంట్లో జెర్రీలు, ఏమైనా తేళ్ళు లాంటివి, బొద్దింకలు, చికాకు పరిచేవి, ఈ జెర్రీ తేళ్ళు కొడితే కొంచెం విషం ఎక్కుతుంది, కొంచెం తేడా చేస్తుంది, అలాంటివి వస్తాయి కదా. అయితే జెర్రీని చంపకూడదు, లక్ష్మీదేవి అలా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే శిష్యుడు ఒక శిష్యుడు పరమహంసల వారిని అడిగారు, స్వామి మీరు చెప్పిన బోధనలు విని ప్రతి జీవిలోనూ నేను భగవంతుడినే చూస్తు చూస్తున్నాను, వాటిల్ని అవి మన ఇళ్లల్లోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నా వాటిల్ని చంపలేకపోతున్నాను నేను, ఏం చేయమంటారు అని అడిగాడు. అప్పుడు రామకృష్ణ పరమహంసలు వారు చెప్పారు, మనని ఇబ్బంది పెట్టేవి అలాంటి విషకీటకాలని చంపినా ఏమీ తప్పు లేదు, వాటికి మన వల్ల మోక్షం కలిగింది అనుకోవాలి. ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి చూడాలి అంటే అపకారం చేసి వాటికి కాదు, అందుకని అదేమీ తప్పుగా అనిపించదు, తప్పు కాదు, నువ్వు అలా సంకోచించద్దు, వాటిల్ని నిర్మూలించు, ఏం పర్వాలేదు అని చెప్పారు. అన్ అందుకని చాలామంది జర్రు వస్తే చంపకూడదు అలా అంటారు, కానీ అవి కుట్టేస్తూ ఉంటాయి. ఎందుకు నేను చెప్తున్నానంటే, మా అమ్మగారుని చాలా పెద్ద జర్రి, లక్ష్మీ జర్రి అంటారు దాన్నే, చాలా పొడుగ్గా ఉంటుంది, ఇంత పొడుగుని రంగురంగులుగా. ఆ జర్రి ఒకసారి కుట్టిందండి కాలుని. తర్వాత మా అమ్మగారు చాలా రోజులు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, కానీ కాలు వాచడం, తరచూ జ్వరం వస్తూ ఉండడం, అలా ఒక సంవత్సరం పాటు చాలా బాధపడ్డారనమాట. అందులో కొండ ప్రాంతాల్లో ఉండేవి కొంచెం, అలాంటి చోట మా నాన్నగారు క్వార్టర్స్, అవి క్వార్టర్స్ ఎలా ఉంటాయి, దూర దూరంగా విశాలంగా ఉంటాయి, మట్టి ప్రాంతం ఎక్కువ ఉంటుంది, అలాంటి చోటవి ఎక్కువ విషపూరితంగా ఉంటాయి. అందుకని ఎవరైనా జెర్రీ అవి వస్తే నేను తర్వాత పుస్తకంలో చదివాను అనమాట, ఇలా రామకృష్ణ ఆయన అంతటి వారే చెప్పారు కదా, అలా ఇబ్బంది పెట్టి వాటిల్ని చంపినా తప్పు లేదు అని చెప్పి అని అనుకుని అప్పటి నుంచి మా ఇంట్లో కూడా తరచూ జెర్రీలు అవి వస్తూ ఉంటాయి. మాది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, చుట్టూ ఖాళీ ప్రదేశం ఎక్కువ. ఏమైనా వస్తే హిట్ వాటి మీద కొట్టేస్తాను. కొట్టేస్తే అవి అలా మత్తుగా ఉండి కాసేపటికి చచ్చిపోతాయి. బాధ అనిపిస్తుంది. మళ్ళీ గురుదేవులు చెప్పిన మాటలు విని ధైర్యం తెచ్చుకుని, అవును కదా ఆయనే స్వయంగా చెప్పారు కదా అనుకుంటాను. అందుకని మీలో కూడా ఎవరికైనా అలాంటి సంకోచం వస్తే ఉంటే, జర్రు వస్తే చంపచ్చా లేదా, ఇలా ఇంట్లో పసిపాపలు వాళ్ళు తిరుగుతున్నారనుకోండి, వాళ్ళని కుడితే ఎంత ప్రమాదం, పెద్దవాళ్ళనే అంత ఇబ్బంది పెట్టినప్పుడు చంటి పిల్లలకి ఇంకెంత కష్టంగా ఉంటుంది. అందుకని ఎండాకాలం ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఎండాకాలం భూమిలో వేడిని తాళలేక అవి ఎక్కువ బయటకు వస్తూ ఉంటాయి.
అది మొన్న ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళది రెండో ఫ్లోర్, వాళ్ళు రెండో ఫ్లోర్లోకే వచ్చేసిందిట పెద్ద జెర్రీ. కొన్ని నేనంటే మాది ఇంకా గ్రౌండ్ ఫ్లోరు అందుకని అనుకుంటాను. అందుకని ఎవరైనా కూడా అలా వాటిల్ని తేళ్లనైనా జెర్రీలనైనా బొద్దింకలనైనా ఏమైనా చంపేటప్పుడు ఎక్కువ బాధపడకండి, వాటిని నిర్మూలించేయండి. స్వయంగా రామకృష్ణ పరమహంసుల వారే అనుజ్ఞ ఇచ్చారు, ఆజ్ఞ ఇచ్చారు, వాటిని ఏం చేసినా పర్వాలేదు అని చెప్పి. అది ఈరోజు నేను మీకు చెప్పే విషయం. ఉంటాను, మీ విజయ పన్నాల.